హాయ్ అండి, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను త్రీ blouse పీసెస్ని ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. ఏంటంటే మనకి ఒక కస్టమరు మూడు బ్లౌజెస్ నాలుగు బ్లౌజెస్ ఇచ్చినప్పుడు మనకి టైం తక్కువ ఉన్నప్పుడు ఇలా కనుక కటింగ్ చేసుకున్నాం అనుకోండి, టా చాలా టైం సేవింగ్ అన్నది అవుతుంది. అదే కాకుండా మనం తక్కువ టైంలో బ్లౌజెస్ అన్నీ కటింగ్ చేయడం వల్ల వెంట వెంటనే బ్లౌజెస్ ఈజీగా స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా కటింగ్ చేయడం కోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ మూడు బ్లౌజెస్ని కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. మన మెథడ్ ప్రకారం ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్స్ అనేవి కటింగ్ చేస్తాం కదా, ఈ హ్యాండ్స్ కట్ చేయడం కోసం నేను ఒక్కొక్క blouse పీస్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఒక blouse మీద ఒకటి ఏదైతే ఫస్ట్ పెద్దది ఉందో దాన్ని కిందన వేసాను, తర్వాత పెద్దది ఏది ఉందో దాన్ని వేసాను. లాస్ట్లో అన్నిటికన్నా చిన్నగా ఉంది కదా సైడ్లు చూసారా, మీకు కనిపిస్తున్నాయి మూడు blouse పీసెస్. ఇలా ఒకదాని మీద ఒకటి నీట్గా అరేంజ్ చేసిన తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. మనకి సైడ్న కిందన అంటే ఫోల్డింగ్ వైపున అదేవిధంగా కింద వైపున స్ట్రైట్గా అంతా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకున్నాం కదా, కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అన్నది డ్రా చేసాం కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా నీట్గా కటింగ్ అయితే చేసాను. తర్వాత ఇవి ప్లెయిన్ బ్లౌజెస్ అనమాట. సో ప్లెయిన్ బ్లౌజెస్ అనేసరికి మనకి ఎప్పుడు కూడా కింద వైపున హెమ్మింగ్ వస్తుంది. హెమ్మింగ్ కోసం ఆ స్కేల్ విడ్త్ ఎంత అయితే ఉందో అంతా కూడా తీసుకున్నాను. అండ్ అదేవిధంగా ఈ blouse యొక్క హైట్ అన్నది ఫైవ్ ఇంచెస్ హ్యాండ్ యొక్క హైట్ కాబట్టి నేను హ్యాండ్ యొక్క హైట్ అన్నది మార్క్ చేశాను ఇక్కడ. అండ్ ఇక్కడ లూజ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగు ఇంచీలు, నాలుగు ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇది చాలా చిన్న సైజ్ blouse, కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. అంటే స్మాల్ సైజ్ కన్నా చిన్న సైజ్ blouse అనమాట. మనకి స్మాల్ అంటే ఆర్మ్ లూజ్ ఏడు ఇంచీలు వచ్చేటప్పుడు కదా, ఇదైతే ఆరున్నర ఇంచీలు వచ్చింది నాకు ఇక్కడ. అంటే ఆర్మ్ లూజ్ ఆరు నుండి ఏడు లోపల ఉన్నప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నది చెప్పాను. సో ఇక్కడ ఆర్మ్ లూజు ఆరున్నర ఇంచీలు వచ్చింది కాబట్టి మనం ఇక్కడ చంక డౌన్ అన్నది పావు తక్కువ మూడు ఇంచీలు అయితే తీసుకుంటాం. చూడండి మళ్ళీ ఒకసారి మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ నాకు ఆరున్నర ఇంచీలు మాత్రమే వచ్చింది కాబట్టి ఇక్కడ నేను పావు తక్కువ మూడు ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. స్మాల్ సైజ్కి అయితే మూడు ఇంచీలు తీసుకుంటాం కాబట్టి ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచీలు అన్నది తీసుకున్నాను. ఇంకా మనకి అంతకన్నా తక్కువ కనుక వచ్చినట్లయితే దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది.
సో ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే పై లైన్లో ఒక వన్ ఇంచ్ కన్నా మార్క్ చేసి పై లైన్ నుండి కింద లైన్కి ఎక్కడైతే ఆరున్నర ఇంచీలు వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ మిడిల్లో కూడా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేశాను అనమాట. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది స్మాల్ సైజ్ blouse కాబట్టి ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసి స్కేల్తో ఈ స్కేల్ సహాయంతో షేప్ అన్నది డ్రా చేశాను. చూసారు కదా, వీడియోలో చూపించే విధంగా మనం ఇలా కనుక స్కేల్ యూస్ చేసి కనుక డ్రా చేసామంటే ఎక్కడ ముడతలు చుంచులు రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా మన వైపుగా ఒక వన్ ఇంచ్కి పెట్టుకోవాలి కింద లైన్లో. అండ్ అలాగే ఇంటూ సింబల్లో వచ్చింది కదా, అక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి అయితే మార్క్ చేసి మళ్ళీ స్కేల్ యూస్ చేసి మనం ఇక్కడ డౌన్ పార్ట్ అన్నది మార్కింగ్ చేసాము. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నాయి కదా, వాటిని వాటిని కూడా మార్క్ చేసి ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేస్తున్నాను. ఇక్కడ సేమ్ ఇక్కడ కూడా అంతే, వీడియోలో చూపించే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు ఇలా కట్ చేశానంటే పైకి ఫోల్డ్ చేసేటప్పుడు మనకి ఒకే లెవెల్లో కట్ చేసామంటే పైకి ఫోల్డ్ చేసిన క్లాత్ చిన్నదిగా ఉంటుంది, అందుకే ఇలా క్రాస్గా కట్ చేసామనుకోండి సరిపోతుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అన్నీ కట్ చేసాం కదా, ఈ హ్యాండ్స్ అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి అన్నీ ఒకే లెవెల్గా ఉన్నట్లుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మాత్రమే, అన్నీ ఈక్వల్గా ఉన్న తర్వాత మాత్రమే మనం ఇక్కడ లోతు పార్ట్ అన్నది కటింగ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసాం కదా, ఈ మిడిల్లో కూడా ఒక టక్ పెట్టుకున్నామంటే మనకి ఏ పార్ట్ అయితే ఫ్రంట్కి వస్తుందో అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా తెలుస్తుంది. అండ్ ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం మళ్ళీ ఫోల్డింగ్ అన్నది మన వైపు, ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్ ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను హ్యాండ్స్ కట్ చేసిన దగ్గరే బ్యాక్ పార్ట్ అన్నది కట్ చేస్తున్నాను, ఎందుకంటే డిజైన్ ఎలా ఉందో దాన్ని బట్టి మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. సో ఇక్కడ నాకు డిజైన్ అన్నది పైకి వచ్చింది, అటు నుండి రివర్స్లో కట్ చేశాను అనుకోండి డిజైన్ షేప్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. కొన్ని కొన్ని బ్లౌజెస్కి అది ఎలా కటింగ్ చేస్తే సెట్ అవుతుందో అన్నది కూడా చూసుకోవాల్సి ఉంటుంది మనం.
ఇలా అన్నీ ఈక్వల్గా పెట్టిన తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటినీ కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ blouse చూసారు కదా, చాలా చిన్న blouse. ఇక్కడ నాకు కొలకిచ్చింది కూడా, అంటే ఆదికిచ్చిన blouse కూడా నేను స్టిచ్చింగ్ చేసిందే. సో నేను స్టిచ్చింగ్ చేసిందే మళ్ళీ నాకు ఆదికైతే వచ్చిందనమాట. ఇక్కడ నాకు పదమూడు పన్నెండు పావు ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి నేను పదమూడు పావు ఇంచీల వరకు కూడా హైట్ అన్నది మార్క్ చేస్తున్నాను. కింద వైపున పై వైపున ఖర్చుతో కలిపి ఇలా మార్క్ చేసిన తర్వాత పై వైపున స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేశాను. డ్రా చేశాం కదా, ఇక్కడ చూడండి మనకి కింద వైపున నెక్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నాకు ఇక్కడ నాలుగు పావు ఇంచీల వరకు కూడా వచ్చింది కాబట్టి నేను ఖర్చుతో కలిపి ఐదు ఇంచీల వరకు మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఎక్స్ట్రా రెండు ఇంచ్ అంటే మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది ఆరున్నర ఇంచీలు అనమాట. కాబట్టి ఆరున్నర ఇంచీలకి నేను ఇక్కడ రెండు ఇంచీలు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసి స్కేల్తో స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేశాను. అండ్ ఇది స్మాల్ సైజ్ blouse కాబట్టి ఐదు ఇంచీలు మొత్తం నెక్ షోల్డర్ కలిపి పెట్టాను. నెక్ వచ్చేసరికి రెండు ఇంచీలు అయితే తీసుకున్నాను. సో నెక్ పైన రెండు ఇంచీలు తీసుకున్నాం కాబట్టి కిందకు వచ్చేసరికి రెండున్నర ఇంచీలు అన్నది తీసుకున్నాను అనమాట. మనం నెక్ షోల్డర్ కలిపి ఎంతైతే పెడతామో ఇక్కడ చంక డౌన్ అన్నది దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనం ఐదు ఇంచీలు పెట్టాం కాబట్టి ఇక్కడ నేను ఐదున్నర ఇంచీలకి అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఒకసారి అన్నీ ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకుంటున్నాను అనమాట. ఇలా చూసుకొని కర్వ్ స్కేల్తో కర్వ్ అన్నది డ్రా చేస్తున్నాను నెక్ దగ్గర, అదేవిధంగా చంక రౌండ్ దగ్గర. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి నెక్ వైపు కొంచెం అలా సోక్ ఇచ్చినట్టుగా ఇవ్వాలి. ఎందుకంటే ఇలా ఇవ్వడం వల్ల మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా, అంటే షోల్డర్ జారకుండా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను ఒకసారి నాకు నెక్కును ఆర్మ్ లూజ్ అవన్నీ సరిపోయా లేదా అనేసి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయాయి. ఇక్కడ బ్యాక్ డాట్ గురించి ఇలా మార్క్ చేశాను. ఇలా మార్క్ చేశాం కదా, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా మొత్తం అంతా కూడా నీట్గా కటింగ్ చేసుకోవడమే. ఇక్కడ మీరు blouse పీసెస్ని అయితే అస్సలు మూవ్ చేయకూడదు ఇలా కటింగ్ చేసేటప్పుడు, ఎందుకంటే ఒక్కటి మూవ్ అయినా సరే కిందవి ఏవైనా కదిలినా మనకి అంత నీట్గా రాదనమాట. నేను అందుకే ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాను వీడియో కోసం, మరి అలా మూవ్ చేయాల్సి వస్తుంది కదా, అందుకోసమని మూవ్ చేసిన సరే నేను కింద పార్ట్స్ని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏ మాత్రం అటు ఇటు అయినా సరే మళ్ళీ చాలా ప్రాబ్లం అయిపోతుంది. అందుకే ముందుగానే చెక్ చేసుకుంటూ నేను కటింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేసామో మార్కింగ్ మీదుగా నీట్గా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అదేవిధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మనకి ఎలాగ డిజైన్ ఎలా అయితే వచ్చిందో ఆ డిజైన్ మీదుగా మనం ఇలా బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ blouse కాబట్టి బ్లౌజ్ని మ్యాక్సిమం క్రాస్గానే పెట్టుకుంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లా ఇది బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఆ బ్యాక్ పార్ట్ మీదుగా మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇలా చేసుకున్నాం కదా. చూడండి, పై వైపున ఒక త్రీ లైన్స్ అన్నవి పైకి మార్క్ చేసాం కదా.
ఆ త్రీ లైన్స్లోని మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అన్నది మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికన్నా ముందు నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ యొక్క డీప్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. ఇలా షోల్డర్ దగ్గర నుండి టేప్ పెట్టుకొని కిందన ఆ టేప్ వెనకాతల స్కేల్ వస్తుంది కదా, దాన్ని అడ్డంగా పెట్టుకున్నామంటే అది ఎంతవరకు అయితే వచ్చిందో అంతవరకు అనమాట ఫ్రంట్ నెక్ డీప్. నాకైతే ఇక్కడ ఆరు ఇంచీలు వచ్చింది. సో ఆరు ఇంచీల వరకు మార్క్ చేసి ఇలా షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి, ఇక్కడ చంక రౌండ్ కూడా మార్కింగ్ అన్నది చేసాను. మిడిల్లోది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసి మొత్తం అంతా కూడా ఆ లైన్స్కి టచ్ అయ్యేటట్లుగా నీట్గా రావాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంతైతే వచ్చిందో అంతా కూడా దానికన్నా ఒకటిన్నర ఇంచ్ అన్నది పెంచుకోవాలి ఊక్సులు పట్టి కాజా పట్టి దగ్గర. నెక్స్ట్ ఏమో టోటల్ హైట్లో ఒకటిన్నర ఇంచి మైనస్ చేసి పక్కన షోల్డర్ దగ్గర నుండి తీస్తాం కదా, అంతవరకు కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ సైడ్ నాకు ఆరు ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి ఖర్చుతో కలిపి ఆరున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇలా మొత్తం అంతా కూడా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో మొత్తం అంతా మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. చాలా చిన్న సైజ్ blouse ఇది అసలు, అయినప్పటికీ వాళ్ళకి కొంచెం అర్జెంటుగా కావాలి, అందుకోసమనే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం షేప్ బెల్ట్లు, ఇంకా బ్యాక్ పార్ట్లో నడుము పట్టి, అదేవిధంగా క్రాస్ పీస్లు ఇవన్నీ కూడా మీరు కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్మాల్ సైజ్ blouse కాబట్టి నేను చెప్పాను, మిగతావన్నీ మీకు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో తెలుస్తుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.